ఉన్నతాధికారులను బురిడీ కొట్టిస్తున్న అధికారి Rao's Pharma ల్యాబొరేటరీపై చర్యలు శూన్యం. నోటీసులు ఇచ్చి చేతులు దులుపుకున్న సంబంధిత శాఖ అధికారులు. 38 గుంటలకు గాను 153 చదరపు గజాలే అని తప్పుడు రిపోర్ట్ ఇచ్చిన మండల అధికారి. మామూలు ముట్టాయని రిపోర్ట్ మార్చారా? 5 నెలలు గడిచినా ఇరిగేషన్, రెవెన్యూ అధికారుల జాడలేదు. గతంలో మనం దీని గురించి ఆర్టికల్ రాశాము, గడువు ముగిసింది, కూల్చడమే మిగిలింది అని. తనకున్న పవర్తో ఉన్నతాధికారులకు తప్పుడు రిపోర్ట్ ఇస్తూ జిల్లా అధికారులను తప్పుదోవ పట్టించే విధంగా మండల అధికారి వ్యవహరిస్తున్న తీరుపై Aadab Hyderabad లో ప్రత్యేక కథనం. సూర్యాపేట జిల్లా కేంద్రానికి ఆనుకొని ఉన్న చివ్వెంలలో ఎస్ఆర్ఎస్పి కెనాల్కు సంబంధించిన భూమిని ఓ pharma కంపెనీ ఆక్రమణ విషయమై జిల్లా ఉన్నతాధికారులు, ఇరిగేషన్, రెవెన్యూ అధికారులు పూర్తి స్థాయిలో ఫీల్డ్ ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇవ్వాలని ఆదేశాలు జారీ చేయగా, మండల తహసీల్దార్ Krishnaiah Rao's Pharma laboratories private లిమిటెడ్కు అనుకూలంగా ఉండేలా తప్పుడు రిపోర్ట్ తయారు చేసి జిల్లా ఉన్నతాధికారులు సైతం తప్పుదోవ పట్టించే విధంగా పంపారు. చివ్వెంల గ్రామ శివార్లోని సర్వే నెంబర్ 544లో ఎస్ఆర్ఎస్పి డిబిఎం కెనాల్ భూమిని అక్రమంగా ఆక్రమించుకునే కడ్డాలు జరిపినందున తహసీల్దార్ కార్యాలయం నుండి 5 సెప్టెంబర్ 2024న Rao's Pharma laboratories వారికి నోటీస్ ఇచ్చారు. ఆ నోటీసులో Rao's laboratories pharma చివ్వెంల గారికి తెలియజేయమందేమనగా, assistant executive engineer irrigation sub division number 4 Chivvemla మండల సర్వే నివేదిక ఆధారంగా చివ్వెంల గ్రామ రెవెన్యూ సర్వే నెంబర్ 544లో విస్తీర్ణం 153 చదరపు గజాల ఎస్ఆర్ఎస్పి కెనాల్ భూమిని మీరు అక్రమంగా ఆక్రమించి అక్రమ నిర్మాణం చేస్తున్నారని నివేదికలో పొందుపరిచారు. తదుపరి రావూస్ ల్యాబొరేటరీ pharma అట్టి అక్రమ నిర్మాణ కడ్డాలు 3 రోజులు కూల్చని ఆదేశించింది. లేని యెడల మీపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని నోటీసులో అధికారులు పేర్కొన్నారు. జిల్లా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఇరిగేషన్, రెవెన్యూ అధికారులు వారి వారి రిపోర్టులను తయారు చేసి ఉన్నతాధికారులకు పంపారు. ఇంతవరకు బాగానే ఉన్నప్పటికీ చివ్వెంల తహసీల్దార్ కృష్ణయ్య మాత్రం Rao's Pharma ల్యాబొరేటరీస్కి అనుకూలంగా ఉండే విధంగా రిపోర్ట్ తయారు చేసి జిల్లా ఉన్నతాధికారులకు పంపడం పట్ల స్థానికులు, గ్రామస్తులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. Rao's Pharma laboratories సుమారు 38 గుంట్ల పైగా భూమి ఆక్రమించుకుందని గత 3 సంవత్సరాలుగా ఆదాబ్లో ఎన్నో వార్తలు, కథనాలు వెలువడ్డాయి. వార్తా కథనాలకు అనుగుణంగానే అధికారులు విచారణ చేసి సర్వే చేసినప్పుడు 38 గుంట్లకు పైగా భూమిని pharma కంపెనీ నిర్వాహకులు ఆక్రమించారని తేల్చారు. కానీ ఎంఆర్ మాత్రం Rao's Pharma నిర్వాహకులు కేవలం 153 చదరపు గజాలు మాత్రమే ఆక్రమించుకున్నారని తప్పుడు రిపోర్ట్ తయారు చేసి జిల్లా ఉన్నతాధికారులకు పంపడం పట్ల గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. pharma కంపెనీ ఆక్రమించుకున్న 38 గుంటల భూమిని అధికారులకు పంపిన రిపోర్టులో రాయకుండా కేవలం 153 చదరపు గజాలు ఆక్రమించుకుని రాయటం ఏంటని, దీని వెనకాల ముడుపులు చేతులు మారే అనుమానాలు కూడా ప్రజల్లో వ్యక్తమవుతుందంట. నోటీసులు ఇస్తున్నారు కానీ ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు.
చివ్వెంల గ్రామ శివారులో ఉన్న Rao's Pharma Laboratories Private Limited SRSP canal భూమిని ఆక్రమించుకున్న విషయంపై గత 2 సంవత్సరాల నుండి గ్రామ పంచాయతీ, ఇరిగేషన్, రెవెన్యూ శాఖ నుండి పలుమార్లు నోటీస్ ఇస్తూనే ఉన్నారు తప్ప ఎలాంటి కూల్చివేతలు జరపకుండా కాలయాపన చేస్తూ నోటీసుల పేరుతో ముడుపులు అందుకుంటున్నారనే ఆరోపణలు చుట్టూరా ఉన్న ప్రజల్లో బహిరంగానే వినిపిస్తున్నాయి. నిజంగానే అధికారులు ముడుపులు తీసుకొని కాలయాపన చేస్తున్నారా, చర్యలు తీసుకునేందుకు ఎందుకు జంకుతున్నారనేది మరి వాళ్ళకే తెలియాలంట. దీనిపై చర్యలు తీసుకోవాలని చెప్తున్నారు ధరావత్ వెంకటేష్, సూర్యాపేట, శాంతినగర్.